శ్రావణమాస పౌర్ణమి నాడు హయగ్రీవ జయంతి నిర్వహిస్తారు. శ్రీ మహావిష్ణువు హయగ్రీవుడిగా అవతరించిన రోజే ఈరోజు. హయగ్రీవుడు జ్ఞానానికి, వివేకానికి, బుద్ధికి, వాకుకు దేవుడిగా కొలుస్తారు. హయగ్రీవుడంటే గుర్రం ముఖం కలవాడని అర్థం. తెల్లని శరీర ఛాయతో ఉంటాడు స్వామి. నాలుగు చేతుల్లో శంఖం, చక్రం, పుస్తకం, అభయహస్తాన్ని ధరించి ఉంటాడు. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఇది హయగ్రీవ ధ్యాన శ్లోకం. శ్రీ మహావిష్ణువుకు గుర్రం ముఖం రావడానికి గల కారణాన్ని దేవీ భాగవతం చాలా చక్కగా వివరిస్తోంది. ఒకసారి శ్రీ మహావిష్ణువు రాక్షసులతో పదివేల సంవత్సరాలు యుద్ధం చేయాల్సి వచ్చింది. సుదీర్ఘకాలం పాటు యుద్ధం చేసేసరికి స్వామికి అలసట వచ్చింది. విశ్రాంతి తీసుకోవాలనుకున్నాడు. ఆదమర్పుగా ఉన్నటువంటి సమయంలో శత్రువులు ఎవరన్నా దాడి చేస్తారేమోనని భావించి ధనుస్సుకు తాడు కట్టి దానిపై తన యొక్క చుబుకం అంటే గడ్డాన్ని అంచి స్వామి విశ్రాంతి తీసుకుంటాడు. అదే సమయంలో దేవతలందరూ మహాయజ్ఞం చేయడానికి ఏర్పాట్లు చేసుకుంటారు. దేవతలు విష్ణు భగవానుని దర్శన నిమిత్తం ఆయన్ను మేల్కొన్పాలనుకుంటారు. శంకరుని ఆదేశం మేరకు బ్రహ్మ వమ్రి అనేటువంటి పేరుగల చెదపురుగును సృష్టిస్తాడు. ఆ కీటకం ధనుస్సుకు కట్టినటువంటి అల్లెతాటిని కొరకడానికి నియోగించబడుతుంది. దానికి ఆ చెదపురుగు ఒప్పుకోదు. నారాయణుడు దేవతలకే కాదు జీవులందరికీ కూడా ఆరాధ్యుడు కదా, ఆయన్ను నేనెందుకు నిద్రలేపాలి? ఆ తాడు కొరకడం చాలా అసహ్యకరమైనటువంటి పని, దానివల్ల నాకు ప్రయోజనం ఏమిటి అని తన యొక్క ప్రయోజనాన్ని గురించి అడుగుతుంది చెదపురుగు. దానికి బ్రహ్మ, ఓ కీటకమా, నీకు యజ్ఞభాగం ఇస్తాము. యజ్ఞం వేళ యజ్ఞవాటిక చుట్టూ హవిస్సులన్నీ పడుతూ ఉంటాయి కదా, అది అంతా కూడా నీకే భాగమవుతుంది అని వరమిచ్చాట. చెదపురుగు వెంటనే ధనుస్సును కొరికిందట. ఆ ధనుస్సు వల్ల స్వామివారి యొక్క శరీరంలో తల భాగం పైకి ఎగిరిపోతుంది. చీకటి వల్ల భగవానుని శిరస్సు గుర్తించలేకపోతారు దేవతలు. హయగ్రీవుడైనటువంటి రాక్షసుని సంహరించడానికి విష్ణువు గుర్రం ముఖం కలవాడు కావాలి కాబట్టి ఆ విధంగా ఉత్తరదిశగా నిద్రించే గుర్రపుతలను తీసుకొచ్చి అతికించడం జరిగింది. అలా ఏర్పడ్డాడు హయగ్రీవుడు. Please subscribe Chaganti Malathi Telugu.